మందకృష్ణ మాదిగను విమర్శించే అర్హత వైసీపీలో ఉన్న దళిత నాయకులకు లేదు. హరిగోపాల్ మాదిగ, రాయదుర్గం. నిన్నటి రోజున అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో వైసీపీలో పార్టీలో ఉన్న దళిత నాయకులు బేలోడు రామాంజీ, బీటీపీ గోవింద్ పత్రికా విలేకరుల సమావేశంలో మందకృష్ణ మాదిగను ఎలక్షన్ సందర్భంగా మాత్రమే ఎస్సీ వర్గీకరణ గుర్తొస్తుంది. మందకృష్ణ మాదిగ ఆయన తెలంగాణ వాడని విమర్శించడం జరిగింది. దీనికి కౌంటర్గా ఈరోజు టీడీపీ కార్యాలయంలో MRPS నాయకులు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో MRPS జిల్లా అధ్యక్షుడు హరిగోపాల్ మాదిగ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగను విమర్శించే స్థాయి అర్హత బోలేడు రామాంజీకి, బీటీపీ గోవింద్కు లేదని, ఎందుకంటే దళితుల పక్షాన పోరాడే విషయంలో పార్టీలకు తొత్తులుగా మారి అగ్రవర్ణాల పార్టీల చేతుల్లో కీలుబొమ్మలుగా మారినటువంటి ఈ దళిత నాయకులు చెప్పుకొనబడిన వీళ్ళకి మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో జాతీయ విజయాన్ని అందించబోతున్నారని సందర్భంగా ఆయన గురించి మాట్లాడే అర్హత యోగ్యత లేదని ఆయన విమర్శించే మందకృష్ణ మాదిగ గారి గురించి ఆయన నాయకత్వం గారి గురించి కానీ ఇంకొకసారి మాట్లాడితే ఎక్కడికైనా దేనికైనా సిద్ధమని ఆయన హెచ్చరించారు. మీరు ఏ సంఘం పేరు చెప్పుకుని ఏ నాయకుడి పేరు చెప్పుకుని ఇన్నాళ్ళు ఇంత వాళ్ళు అయ్యారో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలన్నారు. గతాన్ని మర్చి తల్లిపాలు తాగి రొమ్ములు కొట్టడం మానుకోవాలని, గత ముప్పై ఏళ్ల చరిత్రలో S C reservation S C A B C D వర్గీకరణ కోసం దళితుల మీద దాడులు, అన్యాయాలు, అక్రమ దౌర్జన్యాలు జరుగుతున్న సందర్భంగా అలుపెరగని పోరాటం చేస్తున్న మహానేత మందకృష్ణ మాదిగని గుర్తుపెట్టుకోవాలని కానీ ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకు చేసింది ఒక మంచి పని ఉంటే చెప్పాలని, వేల కోట్ల ఎస్సీ కార్పొరేషన్ నిధులపై సప్లై నిధులు దారి మళ్లించి మాదిగల కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టు ఒక రూపాయి కూడా అందలేదని పరిస్థితుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన శూన్య ఎస్సీ వర్గీకరణ విషయంలో కనీసం మాదిగ పేరు జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో నుంచి మాట్లాడలేనటువంటి దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలని, మీకు నిజంగా దళితుల మీద ప్రేమ, దళితులను చెప్పుకునే మీరు ఎస్సీ వర్గీకరణ విషయంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడించాలని, ఇష్టానుసారంగా మాట్లాడితే ఎక్కడ చూస్తూ ఊరుకోమని, ఊరుకునేది లేదని, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నట్టు మేము మీకన్నా ఎక్కువ తక్కువ కాదని, అవసరమైతే దేనికైనా సిద్ధపడతామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Indian gas agency N Krishna, M R P S జిల్లా ప్రధాన కార్యదర్శి పిఆర్ పెన్నప్ప మాదిగ, ఎంఎస్పీ జిల్లా ఉపాధ్యక్షులు ఆలు గంగాధర్ మాదిగ, తాలూకు అధ్యక్షులు పన్నూరు స్వామి, తాలూకు అధ్యక్షులు వన్నూరు స్వామి, తాలూకు ఉపాధ్యక్షులు కొత్తపల్లి గోవిందు, MRPS సీనియర్ నాయకులు ఏటీఎల్ గోవిందు, బొమ్మన్ బొమ్మకుపల్లి తిప్పేస్వామి, యువసేన నాయకులు నందీష్, టీడీపీ ఎస్సీసీఎల్ నాయకులు, కార్యకర్తలు, MRPS నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగినది.
వాళ్ళకి అక్కడ ఉన్న దళిత సోదరులకి ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్రలో మందకృష్ణ మాదిగ గారి పోరాటం ఏందో వాళ్ళకి తెలుసు. మందకృష్ణ మాదిగ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో వాళ్ళకి తెలుసు. మందకృష్ణ మాదిగ జెండా పట్టుకొని, మందకృష్ణ మాదిగ ఫోటో పెట్టుకొని, మందకృష్ణ పేరు చెప్పుకొని మీరు ఈరోజు అంతటి వాళ్ళు అయ్యే అయినారనే విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఒకటి, మా బేలోడు రామంజీ మాట్లాడుతూ దళితులు మరి ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు, మేము వైసీపీకి అత్యధికంగా ఉన్నారు, వాళ్ళు బలవంతంగా మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనేటువంటి విషయం మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఒకసారి మీడియా మిత్రులకు ఒకసారి విజ్ఞప్తి, ఇక్కడంతా ఎంతమంది దళిత లీడర్లు ఉన్నారో ఒకసారి చూడండి. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి.